PRIYANEWS కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
ఓం నమః శివాయ. శ్రీకాళహస్తి స్వామివారి దేవస్థానం శ్రీకాళహస్తి శ్రీ ప్రద్యుమ్న IAS సెక్రటరీలు AP CM వారు ఈరోజు కుటుంబ సమేతంగా శ్రీకాళహస్తి స్వామివారి దర్శనానికి విచ్చేసి ఉన్నారు. ఆలయ అధికారులు వారిని సాదరంగా ఆహ్వానించి వారి రాహుకేతు పూజ, అంతరాలయ దర్శనం, వేద ఆశీర్వచనం ఏర్పాటు చేయడమైంది. సదరు కార్యక్రమం ఆలయ కార్యనిర్వహణాధికారి టి బాపిరెడ్డి, శ్రీకాళహస్తి మండల తహసీల్దార్ జనార్దన్ రాజు, ప్రోటోకాల్ AEO మోహన్, APRO Ravi, తహసీల్దార్ కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు. PRO శ్రీకాళహస్తి దేవస్థానం.
గురవే సర్వలోకానాం గౌరవిణాం.
శోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః సుమంగళీరియం వధూరిమాం సమేకాళహస్తీశ్వర శివః కరోతు నిత్య కళ్యాణం కరుణావరుణాలయః శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేంద్రియస్తు సమస్త సన్మంగళాని భవంతు.
సార్ అన్నా అన్నా.